మన మెగాస్టార్ చిరంజీవి గారి కొడుకు రామ్ చరణ్ ఉపాసన అందరికీ సుపరిచితమే. టాలీవుడ్లో వీరిద్దరూ one of the cutest couple అనే చెప్పాలి. రామ్ చరణ్ ఉపాసనకి రెండు వేల ఇరవై మూడులో జూన్ ఇరవైన పన్నంటి ఆడబిడ్డ పుట్టిన విషయం మనందరికీ తెలిసిందే. పాపకు అమ్మవారి సహస్రనామాల పేరిట క్లింకారా అని నామకరణం కూడా చేశారు. అయితే క్లింకారా ఈ సంవత్సరం తన మొదటి బర్త్డేని సెలబ్రేట్ చేసుకుంటుంది. ఆమె బర్త్డే సందర్భంగా ఇంట్లోనే జంగిల్ థీమ్లో డెకరేషన్ చేయించి గ్రాండ్గా సెలబ్రేట్ చేసినట్టుగా తెలుస్తోంది. క్లింకారా బర్త్డే సెలబ్రేషన్కి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ ప్రస్తుతం సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. అంతేకాదు, పలువురు సెలబ్రిటీస్, ఫ్యాన్స్ క్లింకారాకి బర్త్డే విషెస్ తెలియజేస్తూ ఆమెకి సంబంధించిన ఫొటోస్ని షేర్ చేసుకుంటున్నారు. అయితే రామ్ చరణ్ ఉపాసన తన పాపకి సంబంధించిన ఫేస్ రివీల్ ఇంకా చేయలేదన్న విషయం మనందరికీ తెలిసిందే. మరి ఈ వీడియోలో ఉపాసన రామ్ చరణ్ కూతురు క్లింకారా బర్త్డే సెలబ్రేషన్కి సంబంధించిన ఫొటోస్ని మీరు చూసేయండి. సుష్మిత కొణిదెల, sreeja konidela, lavaya tripati, శిల్పారెడ్డి ఇలా నలుగురు తమకు సంబంధించిన ఫొటోస్ని షేర్ చేసుకున్నారు. ఆ ఫొటోస్ని మీరు చూసేయండి.